జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి ఈరోజు త్రివిధ ద్వార దర్శనీయుడు అనంత పద్మనాభ స్వామిని గురించి. తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి. తిరు అనంతపురం అని 3 పదాలతో ఈ పద్మనాభుని పవిత్ర ఆలయం పేరు అన్నమాట. ఈ అనంత పద్మనాభుని పవిత్ర ఆలయం అని అర్థం దానికి. నేపాల్లోని గండకీ నదీ తీరం నుంచి ఏనుగుల సహాయంతో తీసుకొచ్చినటువంటి 12,000 సాలగ్రామాలతో స్వామి భారీ విగ్రహం రూపొందింది. అంటే ఒక సాలగ్రామం 12,000 సాలగ్రామాల సమూహం అన్నమాట ఆయన విగ్రహ స్వరూపం. 100 ఏనుగులతో 4,000 మంది శిల్పకళాకారులు, 6,000 మంది కార్మికులు 6 నెలల పాటు అహోరాత్రాలు శ్రమించారని కుటసర్కర యోగం అనే ఆయుర్వేద పూతతో రాళ్లను అతికించారు అని తెలుస్తోంది. ఈ కుటర శర్కర యోగం అనే ఆయుర్వేద పూతట, అందుకనే అవన్నీ 12,000 రాళ్ళు అతికిస్తే ఆ రూపం తయారైంది. ఆ రూపంలో అతికించారన్నమాట వాటిని. స్వామి కుడి చేయి ఇక్కడ శివలింగంపై ఉండటం ఇక్కడ ప్రత్యేకత. కలియుగ ఆరంభంలో ఈ ఆలయం నిర్మితమైందని చరిత్ర పేర్కొంటూ ఉంటే, సాధారణ శకం 5వ శతాబ్దంలో చేరమాన్ పెరుమాళ్ అనే ఈ రాజు ఈ ఆలయానికి పునాది వేసినట్లు చారిత్రక ఆధారాలు పేర్కొంటున్నాయి. ఆలయ నిర్మాణం మాత్రం అంచెలంచెలుగా జరిగినట్టు తెలుస్తోంది. 1050లో ఆలయ ప్రాకారం నిర్మితమైంది. సా శ అన్నాడు. శకం, సా శకం అంటే నాకు అర్థం కాలేదు. అలాగే సా శకం 1335 1384 మధ్యకాలంలో పాలించిన వీరమార్తాండ వర్మ ఆలయాన్ని పునరుద్ధరించారని చెబుతారు. ప్రాకారం 1050లో నిర్మితమైంది. తర్వాత శాలివాహన శకం 1335 1384 మధ్యకాలంలో పాలించిన వీరమార్తాండ వర్మ ఏమో ఆ మార్తాండ వర్మ గారు ఆలయాన్ని పునరుద్ధరించాడట. 1335 నుంచి 1384 అంటే సుమారుగా 50 ఏళ్లలో మళ్ళీ పునరుద్ధరించాడు ఆయన తన సంస్థానాన్ని. అంటే వీరమార్తాండ వర్మ యొక్క సంస్థానం ట్రావెంకూరు ఆయన పద్మనాభుడికి అంకితం ఇచ్చేశారు దాన్ని. ఆలయ ఆయన తరఫున రాజకుటుంబమే పాలిస్తుందని ప్రకటించడంతో ఆయన వారసులు పద్మనాభదాసులుగానే సేవ చేస్తున్నారు ఇప్పటి వరకు. స్థల పురాణం ప్రకారం దివాకర ముని అనే విష్ణు భక్తుడు స్వామి దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండగా అక్కడికి ఒక బాలుడు వచ్చాడు.
అతని ముఖవర్చస్సుకు తన్మయుడైనటువంటి ఆ ముని దివాకరముని ఆ బాలుడిని తనతో ఉండిపోవాలని కోరాడు. అందుకు ఆ బాలుడు అంగీకరిస్తూనే నా పట్ల ఆదరణ తగ్గితే వెళ్ళిపోతాను అని నిబంధన పెట్టాడు. ముని సరేనన్నాడు. ఆ దివాకరముని సరే అన్నాడు. బాలుని చేష్టలను ఓర్చుకుంటూనే ప్రేమగా చూసుకోసాగాడు దివాకరముని. ఒకనాడు బాలుడు ఆశ్రమంలోని సాలగ్రామాన్ని నోట్లో ఉంచుకున్నాడు. అది చూశాడు ముని, ఆగ్రహించాడు. దాంతో ముని ఇచ్చిన మాటను తప్పాడంటూ వెళ్ళిపోతూ తనను చూడాలనుకుంటే అరణ్యానికి ఆనంకాడు రావాలని చెప్పాడు. అరణ్యానికి వచ్చి నన్ను చూసుకోవచ్చు కావాలంటే అని చెప్పాడు. బాలుడు అలా చెప్పి అడవి బాట పట్టాడు. ముని కూడా ఆ బాలుని కోసం అడవి బాట పట్టాడు. బాలుడు ఒక చెట్టు కింద కనిపించి మరుక్షణంలో మహావృక్షం రూపంలో నేల కొరిగి శేషశాయనుడిగా సాక్షాత్కరించాడు. ఆ బాలుడినే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావించి ముని ప్రణమిల్లాడు. ఆ దివాకరముని ఆయనకు ప్రణామం చేశాడు. స్వామి మహిమాన్విత రూపం దాదాపు 5 కిలోమీటర్ల మేర వ్యాపించి శిరస్సు తిరువళ్ళం అనే గ్రామం వద్ద, పాదాలు త్రిప్పాపూర్ వద్ద కనిపించాయి. 5 కిలోమీటర్లు సుమారుగా, అంత పెద్ద విగ్రహం. అంతటి భారీ విగ్రహాన్ని మానవ మాతృలు దర్శించడం దుర్లభం కదా. అందుచేత దర్శనానుగుణంగా అవతరించాలని దివాకర ముని స్వామిని వేడుకొన్నాడు. అందుకు అనుగ్రహించిన స్వామి ప్రస్తుత రూపంలో దర్శనమివ్వగా ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించాడు దివాకరముని అన్నమాట. పద్మనాభుడు అనంతుడనే సర్పం మీద శయనించి తలను దక్షిణ దిక్కుగా పెట్టుకుని ముఖాన్ని తూర్పు ముఖంగా ఉంచి శయనిస్తున్న ముద్రలో ఉంటాడు. స్వామి 3 ద్వారాల నుంచి దర్శనమిస్తాడు. మొదటి ద్వారం నుంచి తలభాగం, మధ్య ద్వారం నుంచి నాభి, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం నుంచి పాదాలు కనిపిస్తాయి. ఈ విగ్రహానికి అభిషేకం చేయరు, కేవలం పూలతో మాత్రమే పూజిస్తారు. హిందువులను మాత్రమే అనుమతిస్తారు. హిందూ ధర్మం పట్ల విశ్వాసం కలవారికి మాత్రమే ప్రవేశమని ముఖద్వారం వద్ద ప్రకటన ఉంటుంది. భక్తులకు వస్త్రధారణలో నిబంధన ఉంది. పురుషులు పంచ, మహిళలు సాంప్రదాయ వస్త్రాలే ధరించాలి. దాదాపు 7 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయ గాలి గోపురాన్ని ఆనుకొని చుట్టూ ప్రహరీకి నాలుగు ముఖద్వారాలతో నిర్మితమైంది. ఆలయ తూర్పు వైపున 3 ఎకరాల విస్తీర్ణంలో పుష్కరిణి ఉంది. వీరమార్తాండ వర్మ శాలివాహన శకం 1375లో అల్పాసి ఉత్సవాన్ని ప్రవేశపెట్టాడు.
ఆ తర్వాత ఏటా అక్టోబరు నవంబరులో ఈ ఉత్సవం 10 రోజుల పాటు జరుగుతుంది, ఈ అల్పాసి ఉత్సవం. తర్వాత గజదళం రక్షక భటులు వెంటరాగా స్వామివారు నారసింహ శ్రీకృష్ణ దేవతా విగ్రహాలు సమేతంగా ఆలయం నుంచి సముద్ర తీరం దాకా ఊరేగింపునకు వెళతారు. తిరువాన్కూరు రాజు కత్తి చేతబట్టి ముందు నడుస్తాడు ఈ ఊరేగింపుకు ముందనమాట. ఇక అనంతమైన సంపద ఉంది ఇక్కడ. తిరుమలేశుడు ప్రపంచంలోనే అత్యంత సంపన్న దైవంగా ఇప్పటి వరకు చెప్పుకునేవారు. అయితే ఇటీవల బయల్పడిన వజ్రాలు, వైఢూర్యాలు, టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు వంటివి అనంత సంపదతో పద్మనాభుడు ముందు వరుసకు చేరాడు. వెంకటేశ్వరుని కంటే ముందు వరుసకు చేరాడు అన్నమాట. ఇంకా కొన్ని నేలమాళిగలలోని సంపదను లెక్కించవలసి ఉంది. మార్తాండవర్మ అప్పట్లోనే ఆలయ సంపదను డచ్ పాలకుల నుంచి, టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు స్వామివారి విగ్రహం కింద రహస్య గదులను నిర్మించాడు. సిద్ధులను రప్పించి నాగపాశం కూడా వేయించాడట. ఇది అనంత పద్మనాభ స్వామిని గురించి జాగృతి వారు ఇచ్చిన క్లుప్తంగా చాలా సారవంతమైన సమాచారం. స్వస్తి.